ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంత నిండిన జగన్మాత వైతివమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంత నిండిన జగన్మాత వైతివమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, మైసూరు నగరాన చాముండివై నీవు. కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, మైసూరు నగరాన చాముండివై నీవు. నిండుగా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. నిండుగా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కంచి కామాక్షిగా మధురా మీనాక్షిగా శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా. కంచి కామాక్షిగా మధురా మీనాక్షిగా శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా. మమ్మేల కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్ము దుర్గమ్మ. మమ్మేల కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్ము దుర్గమ్మ. విజయవాడ నగరాన కృష్ణానదీ తీరాన భక్తులను రక్షించగ కనకదుర్గవైనావు. విజయవాడ నగరాన కృష్ణానదీ తీరాన భక్తులను రక్షించగ కనకదుర్గవైనావు. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్ము దుర్గమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్ము దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంత నిండిన జగన్మాత వైతివమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ.